బంగ్లాదేశ్లో ఏర్పడబోయే మధ్యంతర ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుగా నోబెల్ బహుమతి గ్రహీత, ప్రముఖ ఆర్థికవేత్త డాక్టర్ ముహమ్మద్ యూనస్ పేరును విద్యార్థి సంఘాలు ప్రతిపాదించాయి. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమాన్ని నడిపించిన వారిలో ఒకరైన నహీద్ ఇస్లాం సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ పెట్టారు. తమ ప్రతిపాదనకు డాక్టర్ యూనస్ అంగీకరించారని, దేశ భవిష్యత్తు కోసం బాధ్యతలు చేపట్టాలని నిర్ణయించుకున్నారని తెలిపారు. ఇక దేశాన్ని రక్షించాలనే విద్యార్థుల అభ్యర్థన మేరకు ముహమ్మద్ యూనస్ మధ్యంతర ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా బాధ్యతలు చేపట్టడానికి ఒప్పుకున్నారన్నారు. మధ్యంతర ప్రభుత్వ విధి విధానాలు ఎలా ఉండాలనే దానిపైన ఇరవై నాలుగు గంటల్లోగా ప్రతిపాదనలు ఇస్తామని చెప్పారు. అందుకు అనుగుణంగానే దేశ అత్యవసర పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు ఆ ప్రతిపాదనను వెల్లడిస్తున్నామని చెప్పారు. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ముహమ్మద్ యూనుస్ను ప్రధాన సలహాదారుడిగా నియమించి మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పారు. ఎందుకంటే ఆయనకు ప్రపంచవ్యాప్తంగా ఆమోద యోగ్యత ఉంది. అటువంటి వ్యక్తికి ముఖ్యమైన స్థానం దక్కాల్సిందే అంటూ వీడియోలో నహీద్ చెప్పారు. ఇక మరోవైపు మీడియాతో యూనుస్ మాట్లాడారు. దేశంలో శాంతి భద్రతలను అదుపులోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఈ సంక్షోభం కేవలం తమపైన మాత్రమే కాకుండా భారత్ సహా పొరుగు దేశాలపైన ప్రభావం పడుతుందని హెచ్చరించారు. ఇక ఆర్థికవేత్త, పౌర హక్కుల నాయకుడైన ముహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్లోని చిట్టాగాంగ్లో పంతొమ్మిది వందల నలభైలో జూన్ ఇరవై ఎనిమిదిన జన్మించారు. ఢాకా యూనివర్సిటీలో విద్యాభ్యాసం తర్వాత అమెరికాలోని వండర్బిల్ట్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి పూర్తి చేశారు. అనంతరం మిడిల్ టెన్నెసీ స్టేట్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరారు. సూక్ష్మ రుణాలు అయితే ముఖ్యంగా ఇందులో ఉన్న పేదరిక నిర్మూలనకు విశేష కృషి చేసినందుకు రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతి వరించింది. దీంతో అంతర్జాతీయంగా యూనస్ పేరు మారుమోగిపోయింది.